క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు వర్తమానాన్ని విందామా? ఈ దినమంతటినీ శుభప్రదంగా మార్చుకుందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయము 26, 27 వచనాలు. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై యుద్ధములో పట్టుకునిన ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము. యెహోవా మందిరమును ఘనముగా కట్టించుటకై యుద్ధముల్లో పట్టుకున్న ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము. భూగర్భంలోని బొగ్గు గనుల్లో ఊహ కందనంత శక్తి నిక్షిప్తమై ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గొప్ప అరణ్యాలు సమూలంగా దహనమైపోవటం వల్ల ఇవి ఏర్పడ్డాయి. అలాగే గత కాలంలో మనం అనుభవించిన ఆవేదనల వల్ల సమకూరిన ఆత్మీయ శక్తి మన మనసు పొరల క్రింద అలాగే ద్రాక్కుని ఉంది. ఈ శ్రమల పోరాటాల్లో మనకి దక్కిన కొల్లసొమ్ము ఒక దినాన బయటపడుతుంది. యాత్రికుని ప్రయాణంలో రాయబడిన రీతిగా శ్రేష్టమైన హృదయాలుగా మనలను అది తర్ఫీదు చేస్తుందని గమనిస్తాం. మన రాజు నివసించే పట్టణం వరకు శ్రమల దారుల గుండా మన తోటి ప్రయాణికుల్ని విజయవంతంగా నడిపించడానికి ఇది మనకి బలాన్నిస్తుంది. మనం శ్రమని చిరునవ్వుతో ఎదుర్కోగలిగితేనే ఇతరులను కూడా నడిపించగలం అన్నది విస్మరించకూడదు. అందుకనే మహాభక్తుడైన పౌలు జయగీతాలనే గాని శ్మశాన స్తబ్దతను ఎన్నడూ వెంటబెట్టుకు వెళ్ళేవాడు కాదు. శ్రమ ఎంత కఠినమైనదైతే అంత ఉత్సాహంగా స్తుతిగానాలు చేస్తూ ఆనందించేవాడాయన. మృత్యువు కోరల్లో చిక్కుకొని కూడా ఆయనలో నమ్మకం ఎక్కడా చలించేది కాదు. దేవా, నీ విశ్వాసంలో, సేవలో, త్యాగంలో నేను ఆహుతి కాగలిగితే అదే నాకు గొప్ప భాగ్యం అని గొంతెత్తి ఉత్సాహధ్వని చేసేవాడాయన. నాకు ఈ రోజున సంభవిస్తున్న వాటన్నిటిలో నుంచి మరింత బలాన్ని పొందేలా సహాయం చెయ్యి అంటాడాయన. ఈ మాటలు మీకు అర్థమవుతున్నాయా? జీవితంలో ఎలాంటి పరిస్థితులున్నా చిరునవ్వుని చెదరనివ్వకుండా ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందిస్తూ, ఎల్లప్పుడూ సంతోషిస్తూ తన సంఘానికి కూడా ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని తెలియచేస్తూ ఉన్నాడు. నువ్వెన్ని శ్రమలైతే పొందావో అంత గొప్ప అనుభవం నీలో ఉంది. దేవుని సేవకి కావలసింది కూడా అనుభవ జ్ఞానమే. నీ జీవితంలో అట్టి అనుభవ జ్ఞానం ఉంటే నువ్వు ఎంతోమందిని వారి శ్రమల్లో ఆదరించగలవు, వారి ఇరుకుల్లో ఆదరించగలవు, వారి యొక్క బాధల్లో వారిని పరామర్శించగలవు. నీవిచ్చే ఆదరణ, నీవిచ్చే ఓదార్పు, నీవు చేసే ప్రార్థన, నువ్వు పాడే పాట వారికి ఎంతో గొప్ప ఓదార్పుని కలగజేయగలుగుతుంది. అందుకనే దేవుడు నిన్ను ఆ పరిస్థితుల గుండా వెళ్ళనిస్తున్నాడు. నీలో నీకు తెలియనంత గొప్ప శక్తి నీ మనసులో నిక్షిప్తమై ఉంది. ఎందుకంటే ఇప్పటికే నీవు ఎన్నో శ్రమలను దాటి వచ్చావు కదా. నీవు దాటి వచ్చిన శ్రమల ద్వారా ఆ సంపద నీవు పోగు చేసుకున్నావు. నీలో ఆ సంపదనే అనేక మందికి నీవు అందివ్వగలగడానికి దేవుడు నీకు అట్టి కృపనిస్తున్నాడు. కొన్న మామిడి తోటకి దూరంగా ఉన్న పంజరంలో కోయిలను నేను పాడేను తీయని పాట హాయిగా దైవ సంకల్పానికి తలవాల్చేను. ఇదే ఆయన సంకల్పమైతే రెక్కలు కొట్టుకునుట ఎందుకు? గొంతు నుంచి జాలువారే గీతానికి ప్రతిధ్వనిస్తుంది పరలోక ద్వారమే. కాబట్టి నీ గొంతు నుంచి ఏమాత్రము కూడా దుఃఖస్వరము కాక సంతోషస్వరం వినబడేటట్లుగా ఇప్పుడు బయటకు వస్తానని రెక్కలు అనవసరంగా కొట్టుకుని నీ శక్తిని దుర్వినియోగం చేయకుండా దేవునిని స్తుతించడానికి ఆ శక్తిని వినియోగించు. సంతోష గీతాలతో ప్రభునందు ఆనందించు. నీ విశ్వాసానికి, నీ స్తుతిగానాలకి పరలోకమే ద్వారాలు తెరుస్తుంది. అట్టి దివ్య కృపలో నడిపించబడ్డానికి ఆత్మదేవుడు తన శక్తి మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన బిడ్డల జీవితాల్లో ఏమాత్రము వారు కృంగిపోక, కృషించిపోక, వారి జీవితాల్లో నీవు దాచి ఉంచిన శ్రమల్లో వారికి నేర్పించిన ఆత్మీయ పాఠాలు వారిలో నిక్షిప్తమై ఉన్నాయి. వారు నేర్చుకున్నటువంటి ఆ సంగతుల్ని ఇతరులకి నేర్పించగలిగేటట్లుగా వారు నాయన నేర్చుకున్న ప్రతి పాఠంలో ఇతరులకి గొప్ప దీవెన కలగజేయనట్లుగా వారిని మాదిరికరంగా, వారిని ఇతరులకు ఆదర్శవంతులుగా తీర్చిదిద్ది ఆత్మ నడిపింపుతో వారిని ముందుకు నడిపించమని, అభిషేకాన్ని ఎల్లప్పుడూ వారిపై నిలిపి ఉంచమని, సహాయం చేయమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీకెల్లప్పుడూ సదా తోడి నడిపించునుగాక. ఆమేన్.